మా ప్రియ పరలోకపు తండ్రి, మీ గొప్ప నామమును బట్టి మిమ్మల్ని మహిమపరుస్తున్నాను తండ్రి. మా యొక్క సహోదరులు సహోదరులు ఎంతోమంది జీవనోపాధి నిమిత్తమై బయట దేశాలకు వెళ్ళి పనులు చేసుకుంటూ ఉన్నారు. అయితే ప్రభా, ఇక్కడ వారి పిల్లలు, వారి భార్యలు, వారి భర్తలు ఉండి తండ్రి భయభక్తులతో జీవించున్నట్లుగా మీరు కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. బయట ప్రాంతానికి వెళ్ళిన బిడ్డలు చాలామంది వీసాలు లేక తమ సొంత దేశానికి రాలేక, సొంత బిడ్డల్ని చూడలేక అక్కడే నలిగిపోతూ ఉన్నారు. దయచేసి మీరు వెసులుబాటు కలిగించండి స్వామి. తండ్రి, అక్కడున్న మా సహోదరులు సహోదరీలు అనేక దేశాలలో వీసాలు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి కనికరించండి. వారి పట్ల మీరు కృప చూపెట్టి నాయన ఏ విధం చేతనైనా వారు తిరిగి రావటానికి వెళ్ళుటకు కూడా సహాయం చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం 17వ తారీఖు 2025 మంగళవారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 3వ అధ్యాయం. సొలొమోను రాజు దేవుడు ప్రత్యక్షమై తన తండ్రికి చూపెట్టిన స్థలంలో మందిరాన్ని కట్టాలని ఆశించాడు. సొలొమోను తండ్రి గారైన దావీదు గారికి దేవుడు చెప్పిన స్థలం అది ఒర్నాను కలము, అంటే మోరియా పర్వతమందు యెబూసీయుడైన, అంటే ఆ ఒర్నాను కలము ఎవరికి సంబంధించింది అంటే యెబూసు అనేటటువంటి వ్యక్తికి. యెబూసు అనగా అనగద్రొక్కబడిన వారు. ఈరోజున మందిరం అనగదొక్కబడిన ప్రజల కొరకే. చాలామంది సంఘాలలో అనగదొక్కబడ్డారు. భార్య ద్వారా భర్త, భర్త ద్వారా భార్య, పిల్లల ద్వారా తల్లిదండ్రులు, తల్లిదండ్రుల ద్వారా పిల్లలు అనగదొక్కబడుతూ ఉన్నారు. ఎంతగానో కుటుంబాలలో నెమ్మది లేదు, కుటుంబాలలో సమాధానం లేదు, కుటుంబాలలో ఐక్యత లేదు, కుటుంబాలలో ప్రేమ లేదు. ఒకరిని చూస్తే ఒకరు చిరాకు పడుతూ ఉన్నారు. ఈమెను ఎందుకు నేను వివాహం చేసుకున్నాను, ఇతన్ని నేను ఎందుకు వివాహం చేసుకున్నాను అని. ఒక కుటుంబంలో మనస్పర్ధలు ప్రారంభమైతే ఆ కుటుంబంలో వ్యక్తులు మనశ్శాంతి కొరకు వారు వెతుకుతూ ఉంటారు. అక్రమమైన సంబంధాలు కుటుంబాలలోకి ఎందుకు వచ్చాయి అంటే భర్త ద్వారా భార్యకి సమాధానం లేక, భార్య ద్వారా భర్తకి సమాధానం లేక, ఆ కారణాన పిల్లలు కూడా దారి తప్పి తిరుగుతూ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. సంఘమా, ఈ రోజున ఎటువంటి బిడ్డలు ఎంతోమంది, ఎన్నో కుటుంబాలు ఈ రీతిగా అణగద్రొక్కబడుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలు ఆలోచించాలి. రోగాల చేత కూడా అణగద్రొక్కబడుతూ ఉన్నారు. తమ పిల్లల్ని సరైన స్థితిలో పెంచలేక పిల్లలు కూడా ఏదో ఆశించి సమాజంలో తిరుగుతున్నాం, మాకు మంచి వసతులు లేవు, మంచి ఇల్లు లేదు, మంచి బట్టలు లేవు, మంచి భోజనం లేదు. ఈ విధంగా ఆలోచించి చాలామంది అణగద్రొక్కబడిపోతూ ఉన్నారు. అందుకు ఒక వయస్సు వచ్చేటప్పటికీ వారికి ఎవరైనా మంచి భోజనం ఇచ్చేవారుంటే, మంచి దుస్తులు ఇచ్చేవారుంటే, లేక మంచిగా మాట్లాడేవారుంటే వారు ఆకర్షితులై చేయకూడని తప్పులు చేసేస్తూ ఉంటారు. సంఘమా, సంఘం లేకొచ్చే బిడ్డల్ని మనము చూడాల్సింది వారు అనగదొక్కబడ్డారా, వారు పైకి లేపబడ్డారా ఆలోచించాలి. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, యెషయా గ్రంథము 21వ అధ్యాయం 11వ వచనములో చెప్పబడి ఉంది. ఏమనో తెలుసా? భూమి మొలకలను మొలిపించున్నట్లుగాను, తోటలో విత్తబడిన వాటిని అది మొలిపించున్నట్లుగాను నిశ్చయముగా సమస్త జనముల ఎదుట ప్రభువు యెహోవా నీతి స్తోత్రమును, ప్రభువగు యెహోవా నీతి స్తోత్రమును ఉజ్జీవింపచేయును అని వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యములో సెలవిచ్చిన రీతిగా భూమి మొలకలను మొలిపించున్నట్లుగాను, తోటలో విత్తబడిన వాటిని అది మొలిపించున్నట్లుగాను.
భూమి మొలకలను మొలిపించునట్లు, అంటే ఒక మొలక మొలిచేటప్పుడు విత్తిన విత్తనము రూపం వేరు, విత్తిన విత్తనము యొక్క పరిమాణం వేరు. విత్తిన విత్తనము మంటి కింద పడ్డది, అయితే అది మొలిచేటప్పుడు కొంత తేమ తగిలితే ఆ తేమకు ఆ విత్తనములో నుండి వేరు మొదట పుట్టి వేరు క్రిందికెళ్ళి మొక్కని పైకి పంపిస్తుంది. విత్తనము రెండు దశలుగా మారుతుంది. పైకొచ్చే మొక్క, కిందికెళ్ళే వేరు. ఒక తేమను బట్టి ఈ రోజున దేవుని వాక్యము సెలవిస్తుంది, భూమి మొలకలను మొలిపించునట్లుగా, తోటలో విత్తబడిన వాటిని అది మొలిపించునట్లుగా నిశ్చయముగా సమస్త జనముల ఎదుట ప్రభువగు యెహోవా నీతి స్తోత్రము ఉజ్జీవింపచేయును అని చెప్పాడు. సర్వశక్తిమంతుడైన దేవుని ఎదుట ఆయన చూస్తూ ఉన్నప్పుడు ఆ సంఘంలో మొలకలు మొలిచినట్టుగా ఉండాలి. వారి నోట నీతి స్తోత్రము ఉజ్జీవింపచేయబడాలి. ప్రతి వారు కూడా స్తోత్రాలతో ప్రతి వారు ఆయన నామాన్ని మహిమపరిచి ఘనపరిచే వారుగా మార్చబడాలి. సంఘమా, ఈ రోజున భూమిలో నుండి మొలిచిన మొక్కలాగా ప్రతి వ్యక్తి సంఘంలో కనిపించాలి. మొలిచిన మొక్క ఎంతో అందంగా, ఎంతో మృదువుగా కనిపిస్తుంది. మొలిచిన మొక్క తన మీదున్న ఆ మంటి బెడ్డను ప్రక్కకు నెట్టుకుంటూ పైకి వస్తుంది. మొక్కకు బలం లేదు, అయితే మొక్క తన మీదున్న మంటి బెడ్డని పైకి తోసేస్తుంది. ఆ రీతిగా సంఘంలో అణగదొక్కబడినటువంటి బిడ్డలు ఆ అణిగిన వారిని అణగదొక్కినటువంటి వాటిని పెల్లగించుకొని ఒక క్రొత్త రూపంతో మొలకలాగా బయటికి రావాలి, మొక్కలాగా బయటికి రావాలి. దానినే నూతన సృష్టి అంటారు. దానినే ఎవడైనా క్రీస్తు యేసునందు ఉంటే వాడు నూతన సృష్టి, పాతవి గతించాయి అని అంటాడు. ఆ విత్తనము వేరు కిందికి, మొక్క పైకి పంపుతూ ఉంటారు. ప్రియులారా, వేరు రావటానికి విత్తనానికి తేమ తగిలాది. అనగా సంఘంలో తేమ అంటే నీరు కావాలి. నీరంటే వాక్యం ఉండాలి, పరిశుద్ధాత్మ ఉండాలి. ఈ రెండు అంటే ఈ రోజున వాక్యానికి పరిశుద్ధాత్మ కంటే గొప్పగా మనుషులే కనిపిస్తున్నారు.
వారు వారి వేషాలు, వారి యాక్షన్లు, వారు చేసే కార్యక్రమాలు ప్రజలు వాటిని చూసుకుంటున్నారు. వారి జీవితాలు అనగదొక్కబడినా పర్వాలేదు, కానీ ఆ వేదిక మీద నిలబడ్డ సేవకులు మాత్రము వారి గంభీరమైన వాక్చాతుర్యాలతో ప్రజలను ఆకట్టుకుంటూ ఉన్నారు. దయచేసి ఈ ఉదయకాలమందు వింటున్న బిడ్డలు, మీరు వెళ్ళే సంఘంలో మంటి బెడ్డను పెకలించుకొని పైకొచ్చిన మొలకలాగా మీరున్నారా? ఇంకా మంటి బెడ్డల కిందనే ఉన్నారా? అనేక శ్రమలు, అనేక విధములైన మనస్పర్ధలు, అనేక విధములైనటువంటి కష్టాలు, రోగాలు, అవమానాలు, నిందలు, ఇవి మనల్ని అణిచివేసి ఉన్నాయా? సంఘం అంటే యెబూసు అణిచివేయబడిన వారు మొలక వలె పైకి రావాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. జ్ఞానమున్న ప్రతి వారు కూడా సంఘంలో ప్రతి బిడ్డని ఆ రీతిగా పైకి మొలకల వలె పైకి వచ్చునట్లుగా చేదురుగాక. దేవుని వాక్యమును, ఆ విత్తనమును హృదయంలో చల్లి, వాక్యము పరిశుద్ధాత్మ చేత విత్తనాన్ని తడిపి అందులో నుండి వేరు, అందులో నుండి మొక్క పైకొచ్చి ప్రతి వ్యక్తి నూతనంగా జన్మించిన బిడ్డల్లాగా కనిపించుదురుగాక. ప్రతి వ్యక్తి వారిని అణిచివేసినటువంటి పనికిరాని కార్యములలో నుండి బయటికి వత్తురుగాక. ఆమెన్, ఆమెన్.